అచ్చెన్నాయుడు గారు, ఇప్పుడు మన ఆంధ్ర షుగర్ ఫ్యాక్టరీ ఉంది, 2003లో క్లోజ్ చేస్తాం, ఆక్షన్ చేస్తాం, ఎవరికో ప్రైవేట్ వాడికి ఇచ్చేస్తాం. బట్ అది రిజిస్టర్ అయ్యే టైంలోనే వాళ్ళు ఫార్మర్స్ కోర్టుకు వెళ్ళారు, స్టే తీసుకొచ్చారు, దానివల్ల ఆగిపోయింది. తర్వాత వాళ్ళు కూడా ఏమన్నారంటే, ఎవరైతే కొనుగోలు చేశారో వాళ్ళు they are not interested, మేము షుగర్ ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చాం, మా డబ్బులు మాకు ఇచ్చేయండి అని అంటే హైకోర్టు వాళ్ళు అఫిడవిట్ ఫైల్ చేశారు. హైకోర్టు గివ్ ఏ డైరెక్షన్, మీరు గవర్నమెంట్లో సెటిల్ చేసుకోండి, మీరు ఏదైతే యాజ్ పర్ your request, ఇదేమో రైతులకి ఇచ్చేయండి అన్నారు. రైతులకి ఇవ్వడానికి అక్కడేమి ఇప్పుడు చెరుకు పండించేటటువంటి ప్రాంతం తగ్గిపోయింది, ఆ ఎగ్జిస్టెన్స్లో లేదు. ఇప్పుడు ఏపీఐసికి వెంటనే గవర్నమెంట్ ఏం చేసిందంటే ఏపీఐసికి ఇవ్వమని చెప్పింది, ఏపీఐసికి ఇచ్చారు. ఆ రోజుల్లో ఏంటంటే 48 కోట్లు 10% వడ్డీతో ఇవ్వాలని చెప్పి క్యాబినెట్లో డెసిషన్ తీసుకున్నారు. ఆ 48 కోట్లది ఇప్పుడు 5 సంవత్సరాలతో ఆయన ఇప్పుడు 70-80 కోట్లు ఆయనకి వెళ్తుందని నేను అనుకుంటున్నాను. పేమెంట్ ఇవ్వలేదని వాళ్ళు ఇప్పుడు హైకోర్టులో సుప్రీంకోర్టులో కేసు వేశారు. సో దానిని ఎనీ ఫుడ్ పార్క్గా తయారు చేయడానికి ఎంఎస్ఎంఈ మంత్రి గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి దానిని మీరు ఏపీఐసిలో దాన్ని తీసుకొని ఎవరైతే వాళ్ళకి బిడ్డరు ఉన్నారో వాళ్ళకి పేమెంట్ గవర్నమెంట్ ఇవ్వమని చెప్పింది. ఆ డబ్బులు కూడా మీకు ఏపీఐసికి ఒక 6 కోట్లు ట్రాన్స్ఫర్ చేశారు. ఎవరు? పబ్లిక్ ఎంటర్ప్రైజ్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ కొంత లెఫ్ట్ ఓవర్ ఉండిపోతే అది కూడా మీకు ఏపీఐసికి ట్రాన్స్ఫర్ చేశారు వాళ్ళు. సో ఏపీఐసిని ఈ 80 కోట్లు 90 కోట్లు ఎంతైతే అంత వాళ్ళకి వెళ్ళాల్సింది according to the court direction and cabinet decision ప్రకారం వాళ్ళు పేమెంట్ చేస్తే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సో దానిని మనం ఫుడ్ పార్క్ ఇండస్ట్రీగా ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్గా అది 75 ఎకరాలు, it's covered by compound wall, plug and play, there is a water facility, there is a power facility, everything is there. No need to form any roads or everything, అన్నీ ఉన్నాయి. ఓన్లీ థింగ్ is స్క్రాప్లో ఇచ్చేయడం, మనం ఇది చేయడం. కాబట్టి అది మీరు మీ డిఆర్సీలో మీ మినిట్స్లో నోట్ చేసి according to my suggestion food పార్క్ని అక్కడ ఒకటి మీరు ఏపీఐఐసీ తరఫున ఏర్పాటు చేయాలని, మీరు అది ఏపీఐఐసీ వాళ్ళు ఏదైతే పేమెంట్ చేయమని గవర్నమెంట్ మీకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిందో త్రూ ఏపీఐఐసీ వాళ్ళకి పేమెంట్ ఇవ్వమని, ఏపీఐఐసీ వాడే కానీ దాన్ని ఆక్షన్ వేసుకుంటే స్క్రాప్ వాడికి కూడా 30, 40, 50 కోట్లు వస్తుంది. స్క్రాప్ ఆక్షన్ వేసినా సరే 50 కోట్లు వస్తుంది నా అంచనాన్ని బట్టి. ఆల్రెడీ మీ దగ్గర 10 కోట్లు ఉన్నాయి డబ్బులు, అంటే 60 కోట్లు. మీరు 30 కోట్లు ఏపీఐఐసీ పెడితే మీకు 75 ఎకరాల స్థలం వస్తుంది. మీరు ఫుడ్ పార్క్ ఒకటి రన్ చేస్తే ఇండస్ట్రియల్ పార్క్ వస్తుంది అక్కడ. తద్వారా మా ప్రాంతంలో కూడా ఇండస్ట్రియలైజేషన్ అవడానికి 10 మంది ఎంప్లాయ్మెంట్, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. దయచేసి ఈ మినిట్స్లో నోట్ చేసి మీరు దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి గౌరవ ఇతర మంత్రులకి, అలానే మీ క్యాబినెట్లో కూడా.
నాకు కూడా ఆమోదమే. ఈయన చెప్పిన సొల్యూషనే బెస్ట్ సొల్యూషన్ సార్. ఇమీడియట్ కావాలనే అది పే చేసి ఆ ప్లేస్ మనం క్లియర్ చేసుకొని మనం టేక్ ఓవర్ చేసుకుంటే మనం దేనికైనా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఏపీఐఐసీ వాళ్ళు ఏమంటారంటే they are under impression it is white elephant, మాకు ఎందుకంటారు. It is not white elephant because there is a land ఉంది, అక్కడ స్క్రాప్ ఉంది.
రైల్వే కనెక్షన్ ఉంది, హైవే కనెక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి.
స్క్రాప్ ఆక్షన్ ఇస్తే 50 కోట్లు మినిమం వస్తుంది. సో ఆల్రెడీ మీ దగ్గర ఉన్న డబ్బులు ఉన్నాయి 10 కోట్లు. సో వాళ్ళకి వెళ్ళాల్సింది 80-90 కోట్లు. మీరు 30 కోట్లు ఇస్తే 30 కోట్లకి మీకు 75 ఎకరాలు 270 కోట్లు వాల్యూ చేసే ప్రాపర్టీ మీకు వస్తుంది కదా. గవర్నమెంట్ మీకు ఇచ్చింది కదా, మీరు ఎందుకు తీసుకోవట్లేదు? మీరే కన్సర్న్ శాఖ మంత్రి కాబట్టి, ఇన్ఛార్జ్ మంత్రి కూడా మీరే కాబట్టి ఈ మినిట్స్లో నోట్ చేసి దాన్ని మీరు ఎక్స్పిడైట్ చేయమని నా రిక్వెస్ట్.
ల్యాండ్ అంటే two ways of doing it. దాన్ని పార్క్ కింద ఎస్టాబ్లిష్ చేసి ఈచ్ పార్క్ని ప్లాట్ కింద డివైడ్ చేసి చేయడం ఒక పద్ధతి అయితే, ఏదైనా ఇండస్ట్రీ వస్తే ఆ ప్లేస్ చూపించి ఈ ప్లేస్లో మేము ఇండస్ట్రీ చూపించి వాళ్ళు లైక్ చేస్తే LA for others, land acquisition for others అనే కాన్సెప్ట్లో డైరెక్ట్గా సెటిల్మెంట్ అనేది వాళ్ళ ద్వారా చేయించడం అనేది రెండో కాన్సెప్ట్. సో ఈ రెండు కాన్సెప్ట్లు ఏదో ఒక మోడల్లో అయితే మేము ట్రై చేస్తున్నాం. మీరు అన్నట్టుగా.
నేను ఇప్పుడు ఏపీ డిపాజిట్ ఫండ్స్ ఉన్నాయి, పర్ ఇయర్ మీకు 30 కోట్లు వస్తుంది ఇంట్రెస్ట్. నేను లెక్కలన్నీ చూశాను. ఒక ఇంట్రెస్ట్ మీరు 30 కోట్లు ఇంట్రెస్ట్ మీరు పే చేస్తే చాలు, 250 కోట్లు విలువ చేసే ప్రాపర్టీ మీకు ఏపీఐసికి వస్తుంది.